హాయ్ ఫ్రెండ్స్, బూందీని ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా శనగపిండిని తీసుకోవాలి. అందులో కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. కలర్ కోసం కొంచెం పసుపు, టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిలో వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు పిండి మరీ జారుగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా దోశ పిండిలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా అని రెండు మూడు డ్రాప్స్ పిండి వేసి చెక్ చేసుకోవాలి. మనము బూందీ వేసుకునేటప్పుడు స్టార్టింగ్లో స్టవ్ స్టవ్ని సిమ్లో పెట్టి బూందీ మొత్తం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. బూందీ వేసుకోవడానికి ఇలాంటి గరిటె తీసుకున్నాను. దానిపైన ఒక గంటె పిండి వేసుకొని దోశలాగా రౌండ్గా తిప్పుతున్నాను. స్లోగా ఇలా రౌండ్గా తిప్పడం వల్ల బూందీ మొత్తం ఒకే సైజులో వస్తుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత బూందీని పక్కకు తీసుకోవాలి. మనము ఆయిల్లో ఇలా తీసినప్పుడు చిన్న చిన్నవి మిగిలిపోతాయి కదా బూందీవి, వాటిని టీ స్టెయినర్ తోటి తీసేసుకోవాలి. సేమ్ ఇలానే పిండి మొత్తాన్ని బూందీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టాలి. స్టవ్ సిమ్లో ఉండడం వలన పల్లీలు లోపల బాగా వేగుతవి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న పల్లీలని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేయించుకోవాలి.
ఇప్పుడు బూందీలో టేస్ట్కు సరిపడినంత కారం, ధనియాల పొడి, సాల్ట్, వేయించిన జీలకర్ర పొడి, ఇవి మన టేస్ట్కు సరిపడినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతే అండి, సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే వారం నుండి పది రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.